మరి ఎక్కడ ఖర్చు పెడుతున్నారు వీళ్ళంతా? మీకు ఎవరికైనా వచ్చింది ఈ ఊరికి ఎప్పుడైనా ప్రసాదం వచ్చిందా తిరుమల నుంచి ఫ్రీగా? అంటే మనం వేసిన డబ్బులు ఉండిల్లో వేస్తున్నాం. తర్వాత
కార్యక్రమాలకు ఉపయోగించడం మా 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 గ్రామం కొద్దీ మా గ్రామస్తులందరం మేము నిర్ణయించుకున్నది ఏంటంటే, మాకు టీటీడీ దేవాలయం ఫండ్స్ ఏవైతే ఉన్నాయో మా గ్రామం ఆమా రామాలయము, శివాలయము, ఈ రెండు ఆలయాలకి మాకు కొంచెం అభివృద్ధి చేస్తే బాగుంటుందని మా కోరిక. కృష్ణ ధర్మ సమర రక్షణ సమితిగా సంస్థ ఉన్నారు కాబట్టి దాని ద్వారా మీరు ఒక రిప్రజెంటేషన్ ఇచ్చినట్లయితే కొంచెం బలంగా ఉంటుందని చెప్పి మా అభిప్రాయం.
ఇప్పుడు చాలా సంతోషం అండి. మీ పేరేమన్నారు?
రమేష్ నాయుడు సార్, ఎంపీటీసీ.
రమేష్ నాయుడు గారు, ఎంపీటీసీ గారు. రాజు, చాలా సంతోషం. ఈరోజు గ్రామ ప్రజలందరికీ ఒక విషయం చెప్పాలి నేను, ఎందుకంటే మన హిందువులకు తెలియట్లేదండి విషయం. ఇప్పుడు సింపుల్గా చూసుకుంటే మన హిందువులు ప్రపంచంలోనే అందరికంటే ధనికులం. సింపుల్గా మనందరం ఇప్పుడు రోజు పొద్దున పనికి వెళ్ళి సాయంత్రం పొట్టపోసుకునే పరిస్థితి మనకి లేదు చెప్పాలంటే. కానీ ఈరోజు ఆ పరిస్థితి ఎందుకు వచ్చింది అంటే సింపుల్గా చెప్తున్నా, ప్రపంచ బ్యాంక్ దగ్గర ఉన్నప్పుడు ఉన్నటువంటి డబ్బు కంటే మన దగ్గర డబ్బు ఎక్కువ ఉంది. ఎట్లా అంటే ఒక్క తిరుమల తిరుపతి దేవస్థానంలో ప్రతి సంవత్సరం పద్నాలుగు వందల కోట్ల రూపాయల ఆదాయం అండి. ఎంతండి? పద్నాలుగు వందల కోట్ల రూపాయలు Per year.
Per year.
దానికి తోడు వాటికి స్థలాలు ఉంటాయి కదండి, స్థలాల మీద వచ్చేటువంటి ఆదాయం అంటే ఆ స్థలాలకు కౌలుకి ఇచ్చో ఏదో తీసుకుని వచ్చానో దానికి సుమారు నాలుగు వందల నుంచి ఆరు వందల కోట్ల రూపాయల ఆదాయం వస్తుంది. దానికి కాకుండా మళ్ళీ తిరుమల తిరుపతి దేవస్థానం దగ్గర ఏడు వేల కిలోల బంగారం ఉంది. ఎంత ఉంటుంది?
Gold
ఇంకా ఎక్కువ, అంటే ఏ ఆరు వేల నుంచి ఏడు వేల కిలోలు ఉంది gold.
gold gold మామూలు
ఈ గోల్డ్కి వాళ్ళు తీసుకునేటువంటి వడ్డీ ఎలా తీసుకుంటారు? డబ్బు రూపంగా కాదు, మళ్ళీ గోల్డ్ రూపంలోనే. పది సంవత్సరాల క్రితం ఐదు వేల కిలోలు బంగారం ఉండేది. ప్రతి సంవత్సరం యాభై కిలోల బంగారం వడ్డీ రూపంలో వచ్చేది. మళ్ళీ అంటే భక్తులు వేసే బంగారం కాదు, వడ్డీ వడ్డీయే యాభై కిలోలు.
వడ్డీ ఇంట్రెస్ట్.
అట్లా ఇప్పుడు ఏడు వేల కిలోలు అయింది, అంటే డెబ్బై కిలోలు బంగారం వస్తుంది. ఇట్లా చూసుకుంటే అనంత పద్మనాభ స్వామి దేవాలయం తెలుసుగా మీకు, సుమారు ఇప్పటి వరకు మూడు లక్షల కోట్ల రూపాయలు బంగారు నిలువలు ఉన్నాయి.
అవునవును, తిరువనంతపురం.
ఇంకెన్ని ఉన్నాయో తెలీదు. ఇంకా మీకు మన కాశీ దేవాలయం రీసెంట్గా డెవలప్ చేశారు. ఇప్పుడు అయోధ్య దేవాలయం కేవలం నెలల వ్యవధిలో కొన్ని వందల కోట్ల ఆదాయం వచ్చేసింది. ఇలా చూసుకుంటే మన భారతదేశంలో ఉన్నటువంటి అన్ని దేవాలయాల దగ్గర నుండి ప్రతి సంవత్సరం పదహారు నుంచి ఇరవై వేల కోట్ల ఆదాయం వస్తుందండి. ఎంతండి? ఇరవై వేల కోట్లు ఆదాయం ప్రతి సంవత్సరం వస్తుంది. దానికి తోడు ఇప్పటి వరకు దేవాలయాల దగ్గర ఉన్నటువంటి భూములు కావచ్చు, బంగారం కావచ్చు, డబ్బు కావచ్చు, అరవై లక్షల కోట్ల అక్షరాల ఎంత?
అరవై లక్షల కోట్లు. అరవై లక్షల కోట్లు అంటే ఎంతో తెలుసండి? మన ఆంధ్ర బడ్జెట్ రెండు లక్షల కోట్లు సంవత్సరానికి. కానీ అప్పులు అన్ని తీర్చి ఇంకా మిగిలిన ఆదాయం అప్పులు అన్ని తీరిస్తే మిగిలేది మహా అయితే వెయ్యి రెండు వేల కోట్లు మిగులుతుంది. అంటే మిగిలే డబ్బు అంటే నెలలో మనకి పదివేల రూపాయలు జీతం అనుకోండి, వంద రూపాయలు మిగులుతుంది కదా. అలా అలా ఆంధ్ర తెలంగాణ బడ్జెట్ కలిపితే మూడు లక్షల యాభై వేల కోట్లు ప్రతి సంవత్సరం, ఆంధ్ర తెలంగాణ రెండు రాష్ట్రాలు. ఇలాంటి ఎన్ని రాష్ట్రాలు కలిస్తే అరవై లక్షల కోట్లు అవ్వాలి చెప్పండి. అంటే రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రతి వ్యక్తి సంవత్సరం అంతా కష్టపడితే వచ్చే డబ్బులు మూడు లక్షల యాభై వేల కోట్లు అందరూ కలిపి. కానీ మన దగ్గర ఇప్పటికే ఉన్న డబ్బులు అరవై లక్షల కోట్లు. కానీ హిందువులు ఎలాగండి, ప్రతిరోజు కూలి పనికి వెళ్ళాలి, కైకులకి వెళ్ళాలి, సితారు పనికి వెళ్ళాలి, ఇంకేదో పనికి వెళ్ళాలి, వాడు పిల్లం పిల్లలు పోషించుకోవాలి. కరెంటు బిల్లు కట్టడానికి కూడా ఈ రోజుల్లో హిందువుల దగ్గర డబ్బులు లేవు. అద్దె కట్టడానికి ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, అప్పు చేస్తే ఊరొదిలి పారిపోతున్నారు. కానీ మన దగ్గర ఎంత డబ్బు ఉంది? ఈ డబ్బంతా హిందువుల చేతుల్లో లేదు. హిందువుల డబ్బే, కానీ హిందువుల చేతుల్లో లేదు, రాజకీయ నాయకుల చేతుల్లో ఉంది. వాళ్ళకి నచ్చినట్టు పథకాలకు మళ్ళిస్తారు, హిందువుల్ని వాడుకుంటారు. కేవలం తిరుమల తిరుపతి దేవస్థానం నుంచి ప్రతి సంవత్సరం నూట యాభై కోట్లు ఖర్చు పెడుతున్నాం అంటున్నారు. దేనికో తెలుసండి? ప్రచారం కోసం అంట, ధార్మిక ప్రచారం, ధర్మ ప్రచారం కోసం అంట నూట యాభై కోట్లు ఖర్చు పెడుతున్నారంట. ఎప్పుడైనా తిరుమల తిరుపతి దేవస్థానం వాళ్ళు ఈ ఇంట్లోకి వచ్చి, ఏమండి స్థపతి గారు, ఈ ఇంట్లోకి వచ్చి ఎప్పుడైనా ఒక రామాయణం ఇచ్చారా మీకు?
ఏం లేదు.
ఇచ్చారా? ఒక మహాభారతం ఇచ్చారా? కనీసం ఇంత ప్రసాదం ఫ్రీగా ఇచ్చారా దేవస్థానం వాళ్ళు? మరి ఎక్కడ ఖర్చు పెడుతున్నారు వీళ్ళంతా? మీకు ఎవరికైనా వచ్చింది ఈ ఊరికి ఎప్పుడైనా ప్రసాదం వచ్చిందా తిరుమల నుంచి ఫ్రీగా? ఒక బుక్ వచ్చిందా?
రాలేదు.
ఎవరైనా ఒక ఆటో నడిపేవాడు యాక్సిడెంట్ అయింది, వాడు మూడు సంవత్సరాల పాటు తిరుమల దేవస్థానానికి వెళ్ళి పది రూ పదివేల రూపాయలు ప్రతి సంవత్సరం ఖర్చు పెట్టాడు. వాడికి యాక్సిడెంట్ అయ్యి రోడ్డు మీద పడినప్పుడు కనీసం తిరుమల నుంచి ఆటో బాగు చేయడానికో లేకుంటే వాడు యాక్సిడెంట్ అయిన తర్వాత వాడికి మెడికల్ ఖర్చుకు ఒక పదివేలైనా పంపించారా? మరి హిందువుల డబ్బులు ఎటుపోతుందండి? అంటే మనం వేసిన డబ్బులు ఉండిల్లో వేస్తున్నాం, తర్వాత దేవుడికే దిక్కని పోవడం కాదు, ఆ డబ్బు ఎటుపోతుందో కూడా మీరు వెయ్యి రూపాయలు వేస్తే వెయ్యి రూపాయల మీద చిన్న పేపర్ మీద ఈ డబ్బు ఎటుపోతుందో నాకు పబ్లిక్గా తెలియాలి అని చెప్పి మీరు కనీసం ఒక నెల ఒక సంవత్సరం ప్రయత్నించండి, మొత్తం దేవస్థానం మన కంట్రోల్లోకి వస్తుంది. మన డబ్బు ఎటుపోతుందో మనకు తెలిస్తేనే కదా హిందువులు బాగుపడతారు. అప్పుడు మనం ప్రశ్నించవచ్చు కదా, ఏరా నువ్వు ఒక రాజకీయ నాయకుడివి, నీకు సపరేట్ ఫండింగ్స్ ఉన్నాయి, ప్రభుత్వం నుంచి పన్నులు వస్తున్నాయి, నా దేవాలయం దగ్గర నుంచి యాభై కోట్లు నీకు ఎందుకు నన్ను అడగొచ్చు కదా.
మరి డబ్బే
అలా అడగాలంటే మనం ఖచ్చితంగా ఐకమత్యంగా ఉండాలి. మన డబ్బు ఎటుపోతుందో మనకు తెలుసుకుంటే సుమారు ఈరోజు అరవై లక్షల కోట్లు ఎలా పంచవచ్చో తెలుసా? ప్రతి వ్యక్తికి కోటి రూపాయలు ఇవ్వచ్చు.
ప్రతి వ్యక్తికి దేవాలయానికి వెళ్ళి ఎత్తే వరకు కోటి రూపాయలు వచ్చు. అరవై లక్షల మంది సింపుల్గా ఒక్క వ్యక్తికి ఇస్తే వాళ్ళ కుటుంబం అంతా బాగుపడుతుందా? కోటి రూపాయలు ఇస్తే ఒక బిల్డింగ్ కట్టుకుంటాడు, కారు కొనుక్కుంటాడు, లేదా వ్యాపారం పెట్టుకుంటాడుగా. ఒక వ్యక్తికి డబ్బులు ఇస్తే వాళ్ళ కుటుంబంలో ఉన్నటువంటి పది మంది బాగుపడతారుగా. అరవై లక్షలు ఇంటూ పది మంది అంటే భారతదేశంలో ఉన్నటువంటి పేదవారు, మధ్యతరగతి వారు అందరూ కూడా మన దేవాలయాల డబ్బులతో డెవలప్ అవ్వచ్చు. కానీ అది మన చేతుల్లో లేకపోవడం దుర్మార్గం. ఇది నేను చెప్పాలనుకుంటున్నాను, అంతేనా?
చర్చిలు క్రిస్టియన్ ఆధీనంలో ఉన్నాయి, మసీదులు ముస్లిం ఆధీనంలో ఉన్నాయి.
సరే అండి.
కానీ మన హిందువుల డబ్బులు మాత్రమే రాజకీయ నాయకుల ఆధీనంలోకి వెళ్ళిపోయింది.
దేవాలయాలు హిందువుల ఆధీనంలో లేదు కదా.
అవును.
మనం టికెట్ పెట్టి వెళ్ళాలి. దాన్ని ఇంకేం చేస్తే సార్, స్పెషల్ టికెట్ అని పెట్టి ఈ జనరల్గా వీళ్ళు తక్కువ టికెట్ తీసుకున్న వాళ్ళు ఆపి వాళ్ళు పంపిస్తున్నారు. దీనిపై ఇక్కడ ఏంటంటే సార్, వెళ్ళాలని ఆతృతనే అక్కడ మనం టైట్ చేసి స్పెషల్ టికెట్ కోసం మనకి ఆలోచన తెప్పిస్తున్నారు. వాళ్ళు వంద రూపాయల టికెట్ అయితే లేట్.